కరీంనగర్ పట్టణంలోని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని చేపట్టారు. కరీంనగర్ పట్టణంలోని వావిలాలపల్లిలో గల ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో విష్ణు సహస్రనామాలు మరియు హనుమాన్ చాలీసా పారాయణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం తీర్థప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
మన కరీంనగర్ పట్టణంలోని హనుమాన్ టెంపుల్లో జరిగినటువంటి మన జేఈ స్వామి గారు మన హనుమాన్ చాలీసా పారాయణం గురించి పూజ చేసి అన్నదానం జరిపించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని దీన్ని విజయవంతంగా చేశారు. ఇలాంటి అన్నదానాలు మరియు పూజలు మరెన్నో జరపాలని మరియు ఆ స్వామివారికి ఆయురారోగ్యాలు ఆశీర్వాదాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. జై.
స్థానము ప్రతిష్ట అయినప్పటి నుంచి నలభై సంవత్సరాలు అవుతున్నది. ఇక్కడ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు దాకా కూడా దినదినం అభివృద్ధి కూడా చెందుతున్నది. విశ్వవసు నామ సంవత్సరం ఈ సంవత్సరంలో ఉగాది సందర్భంగా కొత్త సంవత్సరంలో అడుగెడుతున్నాము. ఈ ఉగాది సంవత్సరం లోపల మనకు ఈ సంవత్సరము షష్టమగ్రహం అనేది ఒకటి మీనరాశిలోకి ఆరు గ్రహాలు ప్రవేశిస్తున్నాయి. ఇట్టి గ్రహాలు ప్రవేశించడం వల్ల కూడా ప్రపంచానికి విపత్తు జరిగే ప్రయత్నం కూడా జరగబోతున్నది. మంచి మంచి శాస్త్రజ్ఞులు తెలిసినటువంటి వాళ్ళు కూడా చాలామంది కూడా దీనికి కూర్చొని అన్ని విధాలా కూడా చూసి ఈ యొక్క గ్రహాల వల్ల ఉన్నటువంటి మానవులకు అందరికీ కూడా చాలా ఇబ్బంది ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. వర్షాలు పడడం వల్ల, లేక సముద్రాలు ఉప్పొంగడం వల్ల, విపరీతమైనటువంటి గాలులు వీల్చడం వల్ల ప్రాణ నష్టం కూడా జరిగే ప్రయత్నంలో కూడా మానవులకు చాలా ఇబ్బంది ఏర్పడే పరిస్థితి ఈ షష్టగ్రహం లోపల ఈరోజు ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున ఈ రోజునే స్టార్ట్ అయింది ఇది. దీనివల్ల కూడా ఏమవుతుంది అనేది ఎన్నడూ అనుకోకూడదు. ఇది మనకు అందరికీ కూడా జరగబోతున్నది కనుక దానికి భగవంతుడే మనకు ముఖ్య కారణం. భగవంతుని వల్లనే మనకు ఈ సృష్టి జరిగింది కూడా భగవంతుని వల్లనే కనుక భగవంతుడే మనను క్షమించాలి, భగవంతుడే మనల్ని కాపాడాలి, అన్ని విధాలా చేసేటువంటి వాడు భగవంతుడే కనుక ఆ మనసు భగవంతుని మీద పెట్టేసి అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి, సస్యశ్యామలంగా పంటలు పండాలని చెప్పేసి, ఆరోగ్యాలు మంచిగా ఉండాలని చెప్పేసి కూడా భగవంతుని వేడుకుంటేనే ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది కూడా పోతుంది. కనుక భగవంతుని మించిన వాడు ఎవరు లేరు. దీని తర్వాత మనకు సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం కూడా ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం పది గంటల గంటల ముప్పై నిమిషాలకు భద్రాచలంలో ఎలాగైతే కళ్యాణ మహోత్సవం జరుగుతున్నదో అదే ప్రకారంగా ఇక్కడ కూడా మనకు అదే ప్రకారంగా కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఉన్నటువంటి కళ్యాణాలు కానటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా, అటువంటి వాళ్ళకు కూడా ఆరోగ్యపరంగా కానీ ఇతరత్ర ఏ విషయంలో కానీ ఆ కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణార్థం చేస్తున్నాం కనుక ఆ కళ్యాణంలో పాల్గొని తిలకించి స్వామివారికి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాను. శ్రీభాష్యం మురళీధరాచార్యులు, ప్రధాన అర్చకులు, ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.